హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈరోజు మనం వచ్చేసి KAPIL-DS వాడినటువంటి మన మండన అని చెప్పేసి పెద్దపల్లి జిల్లా ఓదెల మండలము. సో ఆడికి రా ఆడికైతే రావడం జరిగింది. సో KAPIL-DS విప్పక ముందు ఏ విధంగా ఉంది, విప్పిన తర్వాత ఎన్ని రోజులు ఏ విధంగా ఉంది, ఒకసారి రిజల్ట్ చూద్దామని చెప్పేసి వచ్చాము. ఒకసారి అన్న మాటల్లో నేను విందాము. అన్న మీ పేరు? అన్న
నా పేరు ఎంబాడు ముండయ్య.
కొంచెం గట్టిగా మాట్లాడు, దగ్గర.
ఎంబాడు ముండయ్య, ఓదెల
ఓకే, ఓదెల మండలం. నా నాన్న అవసరం లేదు అన్న.
ఓదెల మండలం మండల్ village Peddapalli district Peddapalli. Kapil DS first స్టార్టింగ్లో మేము పెట్టినాక పదిహేను రోజులకు KAPIL-DS వాడినాం.
ఓకే
వాడినాక తర్వాత ఈ డ్రిప్ డ్రిప్ ద్వారా ఇచ్చినాం. అది మల్సింగ్ పద్ధతి డ్రిప్ ద్వారా ఇచ్చినాం.
ఓకే
డ్రిప్ ద్వారా ఇచ్చినాక మొక్కలు చనిపోవడం కానీ ఏరు వ్యవస్థ కానీ బాగా డెవలప్ అయింది. మంచిగా తోట మంచిగా అయింది. ఇప్పుడు
ఓకే. ఇది ఇప్పిన తర్వాత ఏమైనా సైడ్ బ్రాంచెస్ వచ్చినాయనా?
సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయింది, ఇగురు పుట్టింది మొత్తం.
ఓకే, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
ఇది ఎక్కించినాక ఇది ఎక్కించినాకనే ఇగురు పుట్టింది, ఇగురు వచ్చింది, సైడ్ బ్రాంచెస్ పుట్టింది.
దాంతోపాటుగా మనకు
తర్వాత ఇక మందులు కొట్టినాం, మందులు ఎక్కించినాం.
ఓకే. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఇది మనకు మడికట్టు అంటే పొలం చేసిన పొలం మడలే కానీ మామూలుగా పొలం మడిలో మనం ఏంటంటే నీళ్ళు ఎక్కువ అవుతాయి,
పొలం మడ పొలం మడగ ఇది అవుతాయి. వాటర్ ఆగినా కానీ దీన్ని ఇచ్చుకున్నాక స్ప్రెడ్ అయింది, ఏరు వ్యవస్థ డెవలప్ అయింది డెవలప్ అయింది ఇది ఇప్పకపోతే చాలా చాలా చనిపోయింది, మొక్కలు చాలా చనిపోయేది, చాలా మొక్కలు చాలా ఛాన్సెస్.
వేరు వ్యవస్థ డెవలప్ అయింది. లేకపోతే మామూలు ఇది ఇప్పి ఇప్పి అయిపోతే చనిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
చాలా రిజల్ట్ బాగున్నది.
కానీ దీని రిజల్ట్ ఎట్లా ఉందన్న?
ఇది ఏంటంటే మనం వేసినాక మొక్క నాటినాక పది రోజులు పదిహేను రోజులు పది పన్నెండు రోజులలో ఇది ఇప్పుకోవాలి. డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా, లేకపోతే దుక్కిలో ఇసుకలో కలుపుకొని అయినా చల్లుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
చల్లుకుంటే పనిచేస్తుంది.
సో అంటే మీరు ఏసీ ఎన్ని రోజులు అవుతుందంటే KAPIL-DS ఇప్పి?
పదిహేను ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుందా? ఓకే.
ఇరవై రోజులు అయితే పదిహేడు పద్దెనిమిది మళ్ళొకసారి ఇస్తాం.
సో మళ్ళీ ఒకసారి కూడా KAPIL-DS మళ్ళీ ఇప్పుకోండి. సో ఇప్పుడు మనది తోట ఎన్ని రోజుల తోటనా?
ఇది నెల రోజులు అవుతుంది.
నెల అవుతుందా?
నెల అవుతుంది,
నెల అంటే నలభై ఐదు రోజులు వస్తుంది అనుకుంటా.
లేదు లేదు నలభై ముప్పై ఐదు రోజులు అవుతుంది.
ఓకే, దగ్గర దగ్గర నలభై రోజులు.
వర్షాలు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల బాగా ఇబ్బంది జరిగింది. అయినా ఇది బెటర్ బెటర్ మళ్ళీ
KAPIL-DS అనేది the best మంది అంటారు.
అది బెస్ట్
ఓకే. సో
ఉంటే బాగుంటుంది ఇది రిజల్ట్.
KAPIL-DS ఏంటంటే మనకు ఫస్ట్ ఈ వేరు వ్యవస్థను, వేరు పురుగు ఏమున్నా క్లియర్ చేస్తుంది,
వేరు వేరు పురుగు చనిపోతుంది, ప్లస్ వేరు వ్యవస్థ డెవలప్ డెవలప్ చేస్తుంది డెవలప్
మొక్క వేరు వ్యవస్థ డెవలప్ చేస్తుంది. తర్వాత దాంతోపాటుగా మనకు ఈ మనకు మీరు మొక్కలు కొన్ని అంతకుముందు చనిపోయినాయి కదా, దాన్ని పీకింది కదా, పీకితే మీకు బూజు రోగం వచ్చిందా ఏమన్నా?
పీకిన బూజు రోగం వచ్చింది, కొసకు బూజు వచ్చింది. ఏరు వేరు వ్యవస్థ దగ్గర కింద తల్లేరు డ్యామేజ్ అయ్యి చనిపోయి దాని తర్వాత మీది అన్ని బూజు వచ్చినాయి.
ఓకే, ఏది వేరు వ్యవస్థ దగ్గర. ఓకే, ఇది వేసిన తర్వాత ఏమో
ఇది వేసిన తర్వాత నీట్గా అయింది.
సో దానివల్ల ఏంటంటే మనకు ఇంకోటి ఏంటంటే మనకు ఈ వేర్ల దగ్గర బూజు రోగం లాగా వస్తాయి కదా, సో దానివల్ల ఏంటంటే మనం నీళ్ళు పెట్టినప్పుడు కానీ లేదా వర్షం పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రభావంలో వెళ్ళిపోతాయి కదా, వెళ్ళిపోయేసి వెళ్ళిపోయేసి కొత్త మొక్కల దగ్గర కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును, ఆ ప్రభావంలో ఇది వెళ్ళిపోతుంది. కొత్త మొక్క దాంతో వస్తుంది, దాని ప్రభావం ఇంకో దానికి వస్తుంది, వాటర్ ద్వారా వస్తుంది.
ఏది మన మొక్కలు చనిపోతాయి ఇంకో దానికి వస్తుంది. ఓకే, కానీ ఇది ఇప్పిన తర్వాత మాత్రం ఏం రాలే.
కింద రాలేదు.
కానీ గ్రేట్.
ఎన్ని వచ్చినాయి అప్పుడు స్టార్టింగ్ ఎన్ని అయితే చనిపోయినాయి అన్నీ చనిపోయినాయి, కానీ అన్నీ దక్కినాయి, అన్ని మొక్కలు వచ్చినాయి.
ఓకే, సో ఫస్ట్లో కొన్ని చనిపోయినాయి అంతేగా, తర్వాత మళ్ళీ కొత్త మొక్క కూడా చనిపోలే.
అంతే చనిపోలే.
ఓకే, ఒకసారి చూడొచ్చు మనము ఇది.
ఇసుకలో కానీ తౌడులో కానీ కలుపుకొని చల్లుకో. తౌడులో చల్లుకుంటే దుక్కిలు అయితే ఇంకా బాగా పనిచేస్తుంది.
ఓకే,
తౌడు అయితే స్లోగా ఇస్తుంది, స్లోగా వదిలిపెడుతుంది. ఇసుక అయితే ఇమీడియట్గా వదిలిపెట్టి వర్షం కొట్టి మళ్ళీ కొట్టుకపోతుంది, వర్షం తాకిడికి కొట్టుకపోతే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తౌడులో కనుక కలుపుకొని దుక్కిలో చల్లుకుంటే స్లోగా ఇస్తుంది.
కొట్టుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే ఓకే ఓకే, డ్రిప్లో అయితే ఇంకా సూపర్.
డ్రిప్లో అయితే సూపర్. ఇక డ్రిప్ అయితే అది ఎక్కడికి పోదు.
ఓకే, ఒకసారి చూడొచ్చు మనము. ఈ ఒకసారి చే చేను చూపించండి అన్న, ఎట్లా ఉంది అంటే మనకు ఈ KAPIL-DS ఇప్పిన తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై ఐదు నలభై రోజుల తోట అవుతుంది కదా.
ముప్పై నలభై రోజుల తోట అవుతుంది.
సో చూడండి ఆల్మోస్ట్ ఎంత హైట్ ఉంటుంది అనేది, సైడ్ బ్రాంచెస్ ఇవన్నీ చూడండి ఒకసారి.
ఫీట్ ఫీటు ఫీట్ కంటే హైట్ ఉంటుంది.
వీటికంటే హైట్ ఎక్కువ ఉంటుందా? సరే మనం చూడొచ్చు, ఈవెన్ చెట్టు కూడా మంచి నీట్గా వస్తుంది, నీట్గా ఉంది. తర్వాత సైడ్ బ్రాంచెస్ కూడా చూడండి, స్టార్టింగ్లోనే వచ్చినాయి కానీ
స్టార్టింగ్లోనే అది ఇప్పినాకనే స్టార్ట్ అయింది బ్రాంచ్
మంచి బుట్టాకరంలో వచ్చినాయి. ఓకే, సో ఓకే, ఇక ఒకటి రెండు మూడు, ఇంకా సైడ్ అంటే మన స్టార్టింగ్లోనే మూడు వచ్చినాయి.
బ్రాంచెస్ కానీ స్టార్టింగ్లో మూడు వచ్చింది.
తర్వాత మళ్ళీ సైడ్ బ్రాంచెస్ మెల్లగా వస్తుంది.
దీనికి మళ్ళీ ఇది డెవలప్ అవుతుంది కదా, ఇది డెవలప్ అయ్యి దీని ఇది బుట్టాకారంలో వస్తుంది.
అవును, సో ఏ మొక్క అయినా అట్లే ఉంది.
ఏ మొక్క అయినా ప్రతి మొక్క అట్లా ఉంది.
ఓకే, ఇక్కడ చూడవు దగ్గర దగ్గర పది బ్రాంచెస్ పుట్టినట్టున్నాయి దీనికి.
పది బ్రాంచెస్ వచ్చినాయి.
ఓకే, మళ్ళీ చూడు ఎంత పెద్దగానే ఇది ఇప్పి కరెక్ట్గా అయింది, పదిహేను ఇరవై రోజులు అవుతుందన్న.
ఇరవై రోజులు అవుతుంది.
చూడొచ్చు, ఈ చిన్న బ్రాంచ్ కూడా సైడ్ బ్రాంచెస్ ఎన్ని వస్తున్నాయి చూడండి. కింద స్టార్ట్ అయింది, ఇక్కడ కింద స్టార్ట్ అయింది, కింద స్టార్ట్ అయ్యేసి ఇగో ఇటువైపు పెరుగుతుంది, తర్వాత ఇగో ఇక్కడ పెరిగింది.
కింద నుండి స్టార్ట్ అవుతుంది.
ఇగో సో అదే అదే కింద వేరు వ్యవస్థ పెరిగిందంటే ఆటోమేటిక్గా మనకు పెరుగుతూనే ఉంటుంది.
ఏరు వ్యవస్థ ద్వారానే
కానీ ఇది చూడండి ఇది ఎట్లా వస్తుంది కిందనే.
అవును అన్నిటికీ పుట్టింది, ప్రతి దానికి బ్రాంచెస్ పుట్టింది. పది పదిహేను బ్రాంచెస్ పుట్టినాయి. దీనికి చూడు, ఇక్కడ నుండి పుట్టింది బ్రాంచెస్ స్టార్ట్ అయింది. ఇక్కడ
ఇదైతే ఇంకా క్లారిటీ కనబడుతుంది.
ఇక్కడ నుండి ఇక్కడ వరకు బ్రాంచెస్
చూడండి ఒకసారి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, దగ్గర పది పదిహేను ఉంటాయి అన్న.
పది పదిహేను ఉంటాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఇక్కడ కూడా ఊడుతాను చూడండి పదమూడు. సో the best మంది అని చెప్పేసి చెప్పొచ్చు అని చెప్పేసి కాదు.
ఇది ఇది మొదటిది వంక, తర్వాత చింత పుట్టింది తల్లి అప్పుడు బాగా పడేసి ఇది వంకర సైడ్ బ్రాంచెస్ ఇంత పెరిగింది అన్న పదిహేను రోజులల్లా మళ్ళీ దీనికి సైడ్ వచ్చేస్తుంది.
పదిహేను రోజులలో సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి, దానిష్ వస్తున్నాయి ఇక్కడికి వెళ్ళి.
మనం చూడొచ్చు. ఎకరం వచ్చేసి వాటర్ మన మొక్క పోలానికి గ్రేటే పోలే. మనం చూడ మొక్క కూడా అట్లే ఉంది చూడండి. ఎన్ని సైడ్ బ్రాంచెస్ వచ్చాయి, ఒకటి రెండు మూడు ఆరు మళ్ళీ బుట్ట ఏదైనా
బాగానే.
వాడిన కొంచెం
అప్పుడు ఏంటంటే వర్షం వెళ్ళకుంటేనే వర్షం పడే ఫస్ట్ స్టార్టింగ్లో వర్షం వెలిసినాక రోజులే పది రోజులు.
ఏది ఫస్ట్ స్టార్టింగ్ సో మనం చూడొచ్చు అన్న. ఇప్పుడు రైతు చెప్పచ్చు
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూడు ఎకరాలు తీసుకుంటాం, మళ్ళీ మూడు తీసుకుంటాం
మూడు వందల దానికి దీనికి సాగుతుంది దానికి మూడు మూడింటికి ఇప్పుడు ఒక చేస్తున్నా ఒక ఐదు పైన లేదు.
దానికి దీనికి మూడు
సో దీనికి ఈ పైన ఇప్పుడు వారం నలభై వచ్చు మూడు లీటర్లు తీసుకు కాబట్టి మూడు మూడు లీటర్లు మిగతా
దానికి వేసి మూడు లీటర్లు మూడు లీటర్లు మూడు లీటర్లు వాడుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మీరు నష్టపోకుండా పని
ఓకే బూజు రోగం
పోకుండా డెవలప్ అవ్వడానికి పనిచేస్తుంది.
ఓకే.
ఇది అన్న వల్ల వేరే బిట్ ఇది. సో ఇదేంటన్నా షార్క్?
షార్ప్ ఇది ఎకరం, డబల్ టూ డబల్ టూ ఎకరం అది వేసే.
Okay okay. So దీంట్లో మొక్కలు చచ్చిపోతున్నాయి.
లేదా మొన్న పెట్టింది అది, మొన్న మొన్న నిన్నాక మొన్న పెట్టింది.
మొన్న పెట్టిందా? ఎన్ని రోజులు అవుతుంది ఇది? ఓకే. ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు పెడుతున్నా తోట?
ఇది ఎకరం మొత్తం ఐదు ఎకరాలు పెట్టి ఐదు ఎకరాలు పెట్టింది.
మొత్తం ఐదు ఎకరాల తోట.
నిన్ననే రోగారును బ్లాక్ సల్ఫర్ కొట్టింది. చిగురు మళ్ళీ వస్తుంది.
ఓకే. ఈ కొన్ని మొక్కలు చచ్చిపోతున్నట్టు ఇప్పుడు దీనికోసమేనా ఇప్పుడు మనం KAPIL-DS
దీనికోసం మొన్న నార్విక్ వచ్చి పెట్టింది అది. దీనికోసం ఒకసారి ఇస్తే డ్రించింగ్ ఇస్తే డిప్ ఇస్తే మళ్ళీ ఇసుతే ఇక మంచిగా దానిలాగా అయిపోతుంది.
దానిలాగా అయిపోతుంది. మొత్తం ఐదు ఎకరాలు వాడుతున్నారు.
ఐదు ఎకరాలు పడుతుంది.
ఇప్పుడు ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్నా?
ఇది నాలుగు రోజులు అవుతుంది. ఇది
ఇది
అది వారం అవుతుంది.
వారం అవుతుందా?